ఆ ప్రశ్నకెవ్వరూ జవాబు చెప్పరు. రచయిత రాచకొండ విశ్వనాథ శాస్త్రి. ఎవరొస్తేనే, ఎవరు పోతేనే, ఎవరైతేనే అనుకుందికి మరి మా ఊరు మహాపట్నం కాదు కదండి. ఓ కొత్త మనిషి ఎవరైనా ఊళ్ళో అడుగుపెట్టాడు అంటే ఆ పాదమస్తకం అతన్ని పరీక్షించి, మీరెవరు, ఏ వర్ణం మీది, ఏ ఊరు, ఈ ఊరు ఎందుకు వచ్చారు, ఎన్నాళ్ళుంటారు, అసలు మీ పని ఏమిటి, మీకు పెళ్ళయిందా, అవకపోతే ఎందుకు అవ్వలేదు, ఒకవేళ పెళ్ళైతే ఏ ఊరు పిల్ల, పిల్లలున్నారా, ఎంతమంది పిల్లలు, ఆడపిల్లలెందరూ, మగపిల్లలెందరూ, ఫలానా వారు మీకేమైనా అవుతారా, ఇటువంటి ప్రశ్నలతో అతన్ని చంపి మరీ వదిలిపెడతారు. ప్రశ్నలకు జవాబులు చెప్పకుండా బ్రహ్మదేవుడైనా వారు తప్పించుకోలేనంటే నమ్మండి. ఊళ్ళో అడుగుపెట్టిన 3 నిమిషాల్లో వాడి చరిత్ర, వాడి వంశ చరిత్ర అందరికీ వెల్లడైందన్నమాట. అందుకనే నాకు ఆశ్చర్యం వేసింది. ఆవిడ మా ఊరొచ్చి చాలా రోజులైనా ఏ ఒక్కడికి తన భోగట్టా ఏషన్ మాత్రమే తెలియనివ్వకుండా ఎలా తప్పించుకుందా అని. అయితే మా ఊరి ప్రజానీకం ఆవిడ పుట్టుపూర్వోత్తరాలు తెలుసుకుందుకు ప్రయత్నం లోపం ఎంతమాత్రం చేయలేదు. ఆవిడని అనేక రకాలుగా ప్రశ్నించారు. సూటి ప్రశ్నలు వేశారు, డొంకతిరుగుడుగా అడిగి చూశారు, నానా తంటాలు పడ్డారు. ఆడామగా భేదం లేకుండా పెద్దలు పిన్నలు అంతా కలిసి ప్రశ్న పరంపర కురిపించినా ఆవిడ లొంగలేదు. చివరికి అంతా విసుగెత్తి ఊరుకున్నారు. మా వీధి చివర ఓ పాడుపూరిలు అద్దెకి తీసుకుని ఆవిడ ఉండేది. ఆవిడతో ఓ 5 ఏళ్ల ఆడపిల్ల కూడా ఉండేది. ఆవిడలాగే ఆ పిల్ల కూడా లక్షణంగా ఉండడం చేత ఆ అమ్మాయి ఆవిడ కూతురై ఉంటుందని అంతా అనుకున్నాం. ఆవిడ మొహాన్న బొట్టు ఎప్పుడూ ఉండకపోవడం చేత ఆవిడ భర్త పోయి ఉంటాడని ఊహించుకున్నాం. అంతే ఆవిడ గురించి తెలుసుకున్న భోగట్ట. ఆవిడెవరో, ఏ ఊరో, ఎందుకు ఎక్కడికి వచ్చిందో, ఎలా జీవిస్తోందో ఈ విషయాల గురించి ఎవరికీ ఏమీ తెలియదు. ఆవిడ చాలా పొట్టిగా సామన్సాయిగా ఉన్నప్పటికీ విశాలమైన కళ్ళు, సూది ముక్కు, ఎర్రటి పెదవులు ఉండడం చేత, నడుస్తున్నప్పుడు భారంగా ఉండే ఆమె రొమ్ములు పిల్లులు అందంగా కదలడం చేత ఆవిడ ఆకర్షణీయంగా ఉండేది. ఆవిడ వృత్తాంతం తెలుసుకుందామనే కుతూహలంతో పాటు ఆవిడ అందంగా ఉండడం చేత ఆవిడని పాడు చేద్దామనే దురుద్దేశం కూడా మా ఊళ్ళో చాలామందికి కలిగింది. ఆవిడకి ఉత్తరాలు రాశారు, కబుర్లు పంపారు, వెంటాడారు. ఇంటి ముందు వెనక పచారులు చేశారు. ఎవరిని దగ్గర చేరనీయలేదు ఆవిడ. కన్నెత్తి చూడలేదు. కొన్నాళ్లకు నిప్పులాంటి మనిషిని ఖ్యాతి గడించింది. ఏడాది అయ్యేసరికి ఆవిడ మా ఊరికి పాతపడిపోయింది. ఏడాది అయ్యేసరికి ఆవిడ మా ఊరికి పాతపడిపోయింది. రోజూ జరిగే బాతాఖానీలో ఆవిడ ఊసెత్తుకోవడం మానేశారు. మామూలుగా ఆవిడ మా నాన్న ఆవిడ, మా నాన్న మేము ఉంటూ వచ్చాం. అయితే ఓనాడు ఉదయం మళ్ళీ గుసగుసలు ప్రారంభమయ్యాయి. ఎందుకంటారా, అతను మా ఇంటి ప్రక్కన ఉండేవాడు. 3 సార్లు పెళ్లి చేసుకుంటే ముగ్గురు పెళ్ళాలు పోయారు అతనికి. ముగ్గురు దగ్గర కట్నాల్లాగి ముగ్గురిని చంపేశాడని ప్రతీతి. కానీ పరకా ఉన్నవాడు, పిల్లా జల్లా లేనివాడు అప్పటికతను ఒంటరిగానే ఉంటున్నా రహస్యంగా చాలామందితో సంబంధం ఉందని ఊళ్ళో అనుకునేవాళ్ళు. రూఢిగా ఏమీ తెలియకపోయినా అందరికీ అతనంటే అనుమానం. వేలెత్తి చూపించడానికి మాత్రం ఏమీ దొరికేది కాదు అతని ప్రవర్తనలో. అతనందరితోనూ కలిసిమెలిసి పెద్ద మనిషి తరహాగా తిరిగేవాడు. అతని పెరడు మా పెరడు కలిసే ఉంటాయి. నామకార్థం రెండింటి మధ్య పడిపోతున్న ఓ పాత కూడా ఇంకా నిలిచి ఉన్నదంతే. ఎవరి పెరట్లో ఏం జరిగినా రెండో వాళ్ళకంతా స్పష్టంగా కనిపిస్తుంది.
ఓనాడు పొద్దున్నే లేచి చూద్దును కదా, ఆవిడ పెరట్లో నూతిపక్క రోట్లో ఏదో రుద్దుతోంది. నేను ఆశ్చర్యపడ్డానంటే మరేం ఆశ్చర్యం లేదు. నాకేం తలాతోక అందలేదు. ఆ క్షణాన్ని కేకేసి ఆవిడని అడుగుదాం అనుకున్నాను, కానీ ఎందుకో జంకాను. కానీ అత్వరగా అతన్ని కలుసుకుని ఇదేమిటండో అని అడిగేశాను. అడిగితే చెప్పారు, అతని ఇంట్లో వంట మనిషిగా కుదురుకుందిట, మకాం కూడా అక్కడికే మార్చేసిందిట. అప్పటి నుంచి మా ఊళ్ళో ఆవిడ గురించి మళ్ళీ గుసగుసలు ప్రారంభించారు. అసలు వంట చేయడానికే ఏమిటి సంగతంతా వేరే ఉందిలే, ఎవరికి తెలియదు. అయితే ఇన్నాళ్ళు నిప్పులా ఉన్న మనిషి ఇప్పుడేం చెప్పమా ఇలా తయారైంది, ముద్దకి లేదు కాబోలు. అయినా మనవాడు ఎలా పట్టాడో తెలియదు కానీ ఛాన్స్ మాత్రం గొప్పది కొట్టాడు. ఇలాగే ప్రతి ఇంట్లోనూ సంభాషణ జరిగిందంటే నమ్మండి. నాకు మాత్రం ఎంచేతన ఆవిడ చాలా మంచి మనిషిని గట్టి నమ్మకం ఉండేది. మనిషి పైకి గంభీరంగా ఉన్నా నిజంగా చాలా అమాయకురాలుగా అనిపించేది. ఆవిడ ఎందుకు ఇలా వాడింటికి వచ్చిందని నేను తర్కించుకుంటూ ఉండగా ఓసారి పెరట్లో ఆవిడ కూతురికి స్నానం చేస్తూ అవుపించింది. చూడగానే నా గుండె కరిగిపోయింది. ఆ పిల్లకు ఒంటిని ప్రాణం లేదు. ఎముకలన్నీ 1 2 3 అని అతి సులువుగా లెక్కట్టచ్చు. కళ్ళు లోతుకుపోయాయి. పిల్ల కొన ఊపిరితో ఉన్నది. తల్లిని చూస్తే శుభ్రంగా పాలిపోయి నీరసంగా ఊపిస్తోంది. తిండి లేదు, ముమ్మాటికి లేదు. దారిద్ర్యం దీనంతటికి కారణం. ప్రస్తుతం అతనేదో డబ్బిస్తానని ఉంటాడు, కానీ ఒట్టినే ఇస్తాడా? వెన్నెల రాత్రిలో రాత్రి భోజనాలయ్యాక ఆవిడ పెరట్లో కంచాలు కడుగుతోంది. అంతా నిశ్శబ్దం. కొబ్బరాకుల్లోంచి చంద్రకిరణాలు ఆవిడ మీద ఇప్పుడు ఆడుకుంటున్నాయి. కడుగుతున్న వెండి కంచాలు తలతలా మెరుస్తున్నాయి. నేను అలాగే నించుని చూస్తున్నాను చెట్టు నీడ నుంచి. అతను కూడా అప్పుడే చుట్ట కాల్చుకుంటూ వచ్చి రెండు పీల్పులు పీల్చి పారేశాడు. మెల్లగా వెనక నుంచి వంగుని పనిచేస్తున్న ఆవిడ భుజాల మీద చేయి వేశాడు. ఆవిడ తుళ్ళిపడింది. అతను చూసి బయట సర్దుకోబోయింది. అతను రెండు చేతులు పట్టుకున్నాను. ఆవిడ అలాగే నించుంది. ముఖంలో ఎటువంటి భావము నాకు కనిపించలేదు. రాయిలా అలాగే నించుంది. పాలిపోయినప్పటికీ ఇంకా అందంగానే ఉన్నది ముఖం. భుజాలు నీరసంగా జారిపోయి మనిషిలో పూర్వపు దారుఢ్యం లేదు. శక్తిహీనంగా నిల్చున్న ఆవిడని అలాగే ఒక్కసారి కౌగిలించుకున్నాను అతను. చడీ చప్పుడు లేకుండా నేను ఇంట్లోకి వచ్చేసాను. అతను డబ్బు వచ్చినా ఇవ్వడం లేదు, అది స్పష్టం. అయితే 4 వారాల్లో ఆవిడ కూతురు నవనవలాడుతూ పనసపండులా తయారైంది. నాకు చూడ్డానికి ఎంతో ముచ్చట వేసింది. పాపం ఆ పిల్లకి తన గురించి ఆవిడ ఎంత త్యాగం చేస్తుందో తెలియదు. 6 నెలలయింది. ఓనాడు పొద్దుటే ఇంకా కొద్దిగా చీకటి ఉండగానే ఆవిడ శవాన్ని ఊర్లో చెరువులోంచి జాలర్ల పైకి తీశారు. గర్భవతి శవం అది. మరొక అమాయక శిశువుని భూమి మీద కష్టాల పాలు చేయకుండా ఆవిడ వెళ్ళిపోయింది. శవాన్ని అతనింటి ముందే పడేశారు. ఒళ్ళంతా మాత్రం తెల్లటి గుడ్డతో కప్పారు. చుట్టూ జనం మూగి చూస్తున్నారు. ఎవరైనా మాట్లాడితే ఒట్టు. మృత్యు ముందు భయంతో నిల్చున్నారంతా. అప్పటికి బాగా తెల్లవారింది. లోపల నుంచి కళ్ళు నులుముకుంటూ ఆవిడ కూతురు వచ్చి అతడి పక్క నిల్చుంది. అందరికళ్ళు ఆ పిల్ల మీద ఉన్నాయి. గుడ్డ కప్పిన శవాన్ని చూసి నవ్వుతూ అడిగింది ఆ పిల్ల, అదెవరు అలా దారిలో బజ్జున్నారు? ఆ ప్రశ్నకు ఎవరూ జవాబు ఇవ్వలేరు. తొలి ప్రచురణ చిత్రాంగి, ఆగస్టు 1950.